హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ టమాటా పచ్చడి. చాలా బాగుంటుంది. అన్నంలో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నాము అంటే ఒక ముద్ద ఎక్కువే తింటాం, కానీ తక్కువైతే అస్సలు తినము. దోశల్లోకైనా చాలా బాగుంటుంది. నేను మ్యాక్సిమం దోశల్లోకి పచ్చడి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బీరకాయని అయితే తీసుకొని చాకు తీసుకొని బీరకాయకి అటు సైడ్ ఇటు సైడ్ కొనలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బీరకాయ చేదుందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ చేదు ఉంటే పడేసేయాలి, లేదు అంటే మన పచ్చడి చేదుగా అవుతుంది. ఇప్పుడు మనం ఒక పిల్లర్ని తీసుకొని పైన చెక్క అంతా తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకోమాకండి, జస్ట్ లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం సన్నగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని
ఇక్కడ నేను తీసుకున్న నూనె గెరిటతోటి వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. మీరైతే మామూలు స్పూన్తో సహా వేసుకోవాలంటే ఒక ఐదారు స్పూన్లు అయితే వేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత
ఇందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ఐదారు పచ్చిమిర్చిని అయితే మధ్యలోకి ఈడ్చుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఫ్రై అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనమైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు అయితే చిన్నవైతే ఒక రెండు టమాటాలు తీసుకోండి, లేదు అంటే ఒక
ఒక పెద్ద టమాటాని తీసుకొని కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటి పెద్ద టమాటాని తీసుకొని కట్ చేసుకొని ఇక్కడ వేసుకున్నాను.
ఈ టమాటాలను కూడా వేసుకొని ఒకసారి మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ కొంచెం చింతపండుని వేసుకోవాలి. పులుపుకి తగ్గట్టు కొంచెం చింతపండుని అయితే వేసుకొని ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనకి బీరకాయలో వాటర్ అంతా ఊరుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు అయినా మనం
మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఒకసారి మనం మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకైతే టమాటా బీరకాయ అంతా మగ్గిపోయింది.
ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కాడలు ఉన్నది వేసుకుంటే ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక్క వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. మనం ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కదా పచ్చిమిర్చిని. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ పల్స్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మెత్తగా అయితే అవసరం ఉండదు. ఇలా పట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ టమాటాలను కూడా ఇందులో వేసేసుకొని ఒక రెండు పల్సులు తిప్పుకుంటే సరిపోతుంది. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు పల్సులు తిప్పుకుంటే సరిపోతుంది. కచ్చా పచ్చిగా ఉంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకైతే మనం ఇప్పుడు పచ్చడిని అయితే యాడ్ చేద్దాము. ఇలా అయినా తినేసేయచ్చు, లేదు అంటే పోపు పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇలా తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఒక రెండు మూడు వెల్లుల్లిని కచ్చా పచ్చిగా దంచుకొని అయితే వేసుకోవాలి. ఇవి అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చిని కొంచెం కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపుని ఇందులో వేసాము అంటే మనకి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తిన్నాము అంటే రెండు ముద్దలు ఎక్కువే తింటాం కానీ తక్కువైతే అస్సలు తినము. అంత టేస్టీగా అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి బీరకాయ పచ్చడిని. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.